Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. అంబటాల్ల సంగతులు. రోజటి లెక్కనే ఇయ్యలటి అంబటాల సంగతులు కూడా మీకోసం ఎన్నో ముచ్చట్లను మోసుకొచ్చింది. ఇయ్యల నిర్మలమైన అడవులు నిర్మల్ జిల్లా అటవీ అధికారి K. Rankishan తో ముచ్చట. తెలుగు పంచాంగం ప్రకారం ఇయ్యల్లటి తిథి వార నక్షత్రం శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, సప్తమి తిథి, భరణి నక్షత్రం, శుక్రవారం. వాతావరణం: జిల్లాలో ఇలా ఆకాశం నిర్మలంగా ఉండి ఎండగా ఉంటుంది. ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెంటీగ్రేడ్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెంటీగ్రేడ్ గాను ఉంటుంది. గాలిలో తేమ 69%గా ఉంటుంది. మీరు ట్యూన్ చేసుకున్నారు 100.2 FM, వింటున్నారు ఆకాశవాణి ఆదిలాబాద్ ప్రసారాల్ని. ఈ ప్రసారాన్ని మీరు న్యూస్ ఆన్ ఎయిర్ అనే మొబైల్ యాప్ ద్వారా ప్రపంచంలో ఎక్కడి నుంచైనా వినవచ్చు. అట్లనే radio సెట్లపై వినేవాళ్ళు కూడా ఇంకా చాలా దూరం వరకు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు మన 100 మీటర్ల టవర్ ప్రారంభించడం జరిగింది. అట్లనే 10 కిలోవాట్ ట్రాన్స్మిషన్ చేయడం జరిగింది. ఇంతకుముందు 40-50 కిలోమీటర్ల వరకు ఉండే ప్రసారాలు ఇప్పుడు 100 కిలోమీటర్లు దాటి వస్తున్నాయి. ఇది గమనించండి, మీ మిత్రులకు బంధువులకు చెప్పండి.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వివేక్. నేను జైనథ్ మండల వ్యవసాయ అధికారిని మాట్లాడుతున్నాను. రైతు సోదరులారా గమనించండి, వేసవి దుక్కులకు ఇదే సరైన సమయం. ఇంకా పలు చోట్లు పత్తి పంటను కొనసాగిస్తూ లేదంటే ఇతర పంటలను వేసుకుంటూ రైతులు వేసవి దుక్కులకు వెళ్ళకపోయినట్లయితే వచ్చే ఏడాదిలో వచ్చే సీజన్లో ఖచ్చితంగా మనకు చీడపీడల ఉధృతి ఆ యొక్క పొలాల్లో ఎక్కువగా ఉంటుంది. వేసవి దుక్కుల వల్ల మనకు పోషకాల లభ్యత పెరగడమే కాకుండా చీడపీడ సమస్య, అదేవిధంగా కలుపు సమస్య సైతం తీరిపోతుంది. కాబట్టి వేసవి దుక్కులను సకాలంలో చేసుకొని మీరు వ్యవసాయానికి వచ్చే సీజన్కి సంసిద్ధత ఉంటారని ఆశిస్తూ మీ యొక్క వ్యవసాయ అధికారి.
వేసవి దుక్కుల గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్ ఇచ్చిన వ్యవసాయం సలహా అది.
ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన ఎఫ్ఎం Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు వింటున్నారు. ఈరోజు రథసప్తమి. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. దక్షిణ భారతంలో ఈ రోజున మకర సంక్రాంతి పండుగను కూడా జరుపుకుంటారు. ఇతర కొన్ని మాసముల్లోని సప్తమి తిథులలో కన్నా మాఘమాసంలోని సప్తమి బాగా విశిష్టమైనది. సూర్యుని గమనం 7 గుర్రములు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదం హిరణ్యయేన సవితారథేన అని తెలుపుతుంది. సూర్య గమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అనే రెండు విధాలు. ఆషాఢమాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా ఉంటుంది. అందుకే ఈరోజు పవిత్ర దినంగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రథి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించేవారు అందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించే వారందరూ భారతీయులే. శ్రోతలు, మీరు ట్యూన్ చేసి వింటున్నారు ఆకాశవాణి ఆదిలాబాద్ ప్రసారాల్ని. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు నిర్మలమైన అడవులు, నిర్మల్ జిల్లా అటవీ అధికారి కె రామకిషన్తో ముచ్చటిందాం. వారితో ముచ్చటిస్తున్నారు కె లెనిన్.
నిర్మల్ పేరు చెప్పగానే మనందరికీ గుర్తుకొచ్చేది కొండలు, గుట్టలు, గొలుసుకట్టు చెరువులు. అంతేకాదు ఆహ్లాదాన్ని పంచే పచ్చటి చెట్లు, అటవీ ప్రాంతం కూడా ఈ ప్రాంతంలో ఉంది. మరి అలాంటి అటవీ ప్రాంతంలో పచ్చదనాన్ని పెంపొందించడంతో పాటు అడవుల సంరక్షణ కోసం ఈ జిల్లా అటవీ శాఖ కృషి చేస్తోంది. మరి ఆ కృషిని ఇప్పుడు మనతో పంచుకునేందుకు నిర్మల్ జిల్లా అటవీ అధికారి కె రామకిషన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆ వివరాలు ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం రామకిషన్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ నిర్మల్ జిల్లా పరిధిలో అటవీ విస్తీర్ణం ఎంత ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఆ అటవీ ప్రాంతంలో ఉన్న మొక్కల ప్రత్యేకతల గురించి ముందుగా మా శ్రోతలతో పంచుకుంటారా?
ఇప్పుడు నిర్మల్ జిల్లా విస్తీర్ణం అయితేనేమో 3,73,434.86 హెక్టర్స్. అయితే forest ఏరియా వచ్చి దీంట్లో 1,21,119 హెక్టర్లు, అంటే ఇది 32.43% ఉన్నది. అయితే దీంట్లో ఏంటిదంటే రెండు డివిజన్స్ ఉంటాయి, నిర్మల్ డివిజన్ ఒకటి, ఖానాపూర్ డివిజన్ ఒకటి. అదే నిర్మల్ డివిజన్లో అయితేనేమో forest ఏరియా తక్కువ ఉంటుంది, ఇది జాగ్రఫికల్ ఏరియా ఎక్కువ ఉంటుంది. నిర్మల్ డివిజన్లో అయితేనేమో 2,63,188 హెక్టర్స్ జాగ్రఫికల్ ఏరియా అయితే forest ఏరియా మాత్రం 43,150 మాత్రమే, అంటే 16.39% మాత్రమే ఉన్నది. అదే ఖానాపూర్ అయితేనేమో జాగ్రఫికల్ ఏరియా 1,10,255 అయితే 77,969 హెక్టర్లు forest ఏరియా, అంటే 70.71% ఏరియా, అంటే చాలా మంచి forest ఉన్నది అన్నట్టు. వాస్తవంగా ఏంటిదంటే నేషనల్ పాలసీ ప్రకారము 33% ఉండాలి. ఎకలాజికల్ బ్యాలెన్స్ అంటే మనకు జీవించే యోగ్యమైన వాతావరణము, ఎకాలజీ ఉండాలంటే 33% మాత్రమే ఉండాలి. కానీ ఇక్కడ మాత్రము 70% ఉన్నది ఖానాపూర్ డివిజన్లో. అయితే ఇది చాలా ముఖ్యమైన forest, ఇక్కడ చాలా విలువైన forest అన్నట్టు. టేకు చెట్లు, తర్వాత ఏగిస, బ్యాంబూ, నల్లమద్ది, అంటే చాలా విలువైన చెట్లు చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ తర్వాత దాంతోపాటు ఏంటిదంటే వైల్డ్ లైఫ్ కూడా చాలా ఉంది, పర్టికులర్గా ఖానాపూర్లో. ఖానాపూర్లో వైల్డ్ లైఫ్ మాత్రమే కాకుండా ఇది శాంక్చురీగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది అన్నట్టు 99లో. తర్వాత 2012 అనేమో టైగర్ రిజర్వ్గా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మాత్రం చాలా ప్రొటెక్షన్కు చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది అన్నట్టు. అయితే నిర్మల్ డిస్టిక్ మొత్తంలో 9 రేంజెస్ ఉన్నాయి. forest బీట్ ఆఫీసర్లు 97 ఉన్నారు, forest సెక్షన్ ఆఫీసర్లు 32 మంది ఉన్నారు. తర్వాత డిప్యూటీ రేంజ్ ఆఫీసర్లు 15 మంది ఉన్నారు. forest రేంజ్ ఆఫీసర్లు ప్రస్తుత 9 రేంజ్లు ఉన్నా కానీ 7 forest రేంజ్ ఆఫీసర్లు ఉన్నారు. తర్వాత దీంతో పాటు ఏంటిదంటే 16 బేస్ క్యాంపులు ఉన్నాయి అన్నట్టు. బేస్ క్యాంపులు అంటే వీళ్ళు ఐదుగురిది ఒక క్యాంప్ అన్నట్టు. వీళ్ళు అడవిలోనే ఉంటారు, రాత్రి దినము అడవిలోనే ఉంటారు. ఎక్కడైనా అంటే ఈ బేస్ క్యాంపులను ఎక్కడైతే ప్రాబ్లమేటిక్ ఉంటుందో, టీక్ forest కాబట్టి దొంగలు నరికిపోవడము, ఈ ముల్తానేసు ఇటువంటి వాళ్ళు ఉంటారు అన్నట్టు. అటువంటి ఏం జరగకుండా ముఖ్యమైన స్ట్రాటజిక్ పాయింట్స్లలో, లొకేషన్స్లలో ఈ పార్టీస్ వీళ్ళను బేస్ క్యాంపులను పెట్టినాం అన్నట్టు. వాళ్ళు నైట్ అక్కడనే ఉంటారు, అక్కడనే వండుకుంటారు, అక్కడనే తింటారు, తర్వాత తిరుగుతూ ఉంటారు. ఏదైనా వైల్డ్ లైఫ్ ఎక్కడ పులి వచ్చినా చేసినా ఎక్కడ తిరుగుతుంది ఏంటి దాని మీద నిఘా పెడతారు. తర్వాత స్మగ్లర్లది కూడా జాడ, అక్కడికి ఎవరన్నా వస్తే వాళ్ళను అక్కడ ఏదైనా డౌట్ఫుల్ ఏరియా ఉంటే అదంతా తిరగడము చేయడము ఇదే పని ఉంటుంది అన్నట్టు వాళ్ళకు. ఇంకోటి ఏంటిదంటే దీంతో పాటు అడవిలో వాటర్ సోర్సెస్ కూడా ఇప్పుడు ఎండాకాలం వస్తున్నది, వాటర్ సోర్సెస్ ఒకటి ఉంటాయి. వాటర్ సోర్సెస్ను కూడా తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వైల్డ్ లైఫ్ తిరిగేది ఆ వాటర్ సోర్సెస్ ఉంటేనే వాటిని క్లీన్ చేయడము, అక్కడ తిరగడము, ఇక్కడ నీళ్ళు కూడా తగ్గుతూ పోతే దాన్ని కొంచెం లోతు చేయడము, బయట నుంచి ట్రాక్టర్ల ద్వారా కూడా తీసుకొని సాసర్ పిట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సాసర్ పిట్స్లో బయట నుంచి తీసుకొచ్చి నీళ్ళు పోస్తారు అన్నట్టు. అదే ఎక్కడ ఏది తక్కువ కాకుండా ఇది చూసుకుంటారు. తర్వాత ఈ ఇల్లిసిట్ ఫెల్లింగ్స్ కూడా ఏం జరగకుండా చూసుకుంటారు అన్నట్టు వాళ్ళు.
అయితే ఇప్పుడు ఈ ఖానాపూర్ డివిజన్ పరిధిలో అటవీ ప్రాంతం, ఆ ఏరియా ఏదైతే ఉందో మంచి ఒక సుందర ప్రదేశం లాగా ఉంటుంది. అక్కడ సందర్శనీయడానికి కోసం సందర్శకులు చాలా మంది వస్తుంటారు కదా. అట్లా అటవీ శాఖ తరఫున ప్రత్యేకంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జన్నారంలో చూస్తే సఫారీలా ఏర్పాటు చేసి అట్లా వారిని అందులో తిప్పడము, అట్లాగే ఈ ఖానాపూర్ ప్రాంతంలో గంగాపూర్ ఈ ప్రాంతాల్లో కొంత సుందర ప్రదేశాలు ఉన్నాయి కదా, అక్కడ ఈ పర్యాటకుల కోసం లేదా సందర్శకుల కోసం శాఖాపరమైన ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయా? లేదు అందులో చూడడానికి వెళ్ళినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సందర్శకులు?
అయితే చాలా మంచి ప్రదేశాలు ఉన్నాయి కడం రేంజ్లో, ఉడుంపూర్ రేంజ్లో చాలా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. చాలా మంచి forest ఉన్నది, అంటే వర్జిన్ forest. అంటే ఇంతవరకు కట్ కాని forest అన్నట్టు అటువంటివి ఉన్నాయి.
హ్మ్.
అయితే కడం రేంజ్లో గంగాపూర్ అంటారు కదా మీరు, గంగాపూర్ పోయే తోవలో ఒక వాచ్ టవర్ కట్టింది ఉన్నది.
ఆ! హ్మ్.
ఆ వాచ్ టవర్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అది ఎక్కితే మొత్తం forest అంతా ఒక దగ్గర నుంచి చూసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా దాని తర్వాత ఇంకో వాచ్ టవర్ కూడా కట్టిండ్రు, అది ఇంకా అంతకంటే కొంచెం పెద్ద గుట్ట మీద ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఆ దాంతో కూడా చాలా పెద్ద ఏరియా కవర్ అవుతుంది. ఆ ప్రాజెక్ట్ మొత్తం కనబడుతుంది, forest కూడా కనబడుతుంది మొత్తము.
హ్మ్.
అవి చూడదగిన ప్రదేశాలు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకోటి ఏంటిదంటే మీరు అన్నట్టుగా సఫారీ అంటున్నారు కదా, బ్యాంబూ సఫారీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఒక 17.5 కిలోమీటర్ల పొడవు ఉంటుంది అది.
హ్మ్.
ఇక్కడ మన దోస్త్ నగర్ దగ్గర ఎంటర్ అయితే అట్లా లక్ష్మీపూర్ దగ్గర అంటే గంగాపూర్ దగ్గరని అక్కడ వెళ్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అది మొత్తం అడవిలో మొత్తం తింపుకొని వస్తారు.
హ్మ్.
చాలా మంచి ఫారెస్ట్లో తిరిగే ప్రదేశం అది. మళ్ళీ అదే కాకుండా ఏంటిదంటే దోస్త్ నగర్ దగ్గర కూడా ఒక వాచ్ టవర్ ఉన్నది. అది మంచి వాగు ఉంటుంది, మంచి సీనరీ ఉంటుంది అక్కడ.
హ్మ్.
అయితే అక్కడ ఒకప్పుడు అయితే టైగర్స్ వచ్చేటి, ఇప్పుడు అంత కనబడతాయి కానీ అడవి దున్నలు అవి కనబడతాయి అక్కడ కూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి కల్పకుంట అనేది ఒకటి ఉంటుంది ఉడుంపూర్ దగ్గర.
హ్మ్.
ఆ కల్పకుంట కూడా చాలా మంచి పెద్ద చెరువు ఉంటుంది అక్కడ.
హ్మ్.
ఈవినింగ్ పోతే దున్నలు, సాంబార్లు, నీలుగాయలు, దుప్పులు అవి చాలా వస్తుంటాయి అన్నట్టు అక్కడ. అక్కడ కూడా ఒక వాచ్ టవర్ ఉన్నది. ఇవి చూడదగిన ప్రదేశాలు చాలా బాగుంటాయి ఇవి.
హ్మ్.
అంటే జన్నారం లాగానే ఇక్కడ కూడా షార్ట్లీ మేము స్టార్ట్ చేస్తున్నాం, సఫారీ స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ కూడా.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ సుందర ప్రదేశాల్ని సందర్శించడానికి ఎప్పుడైనా వెళ్ళొచ్చా? లేదా కాలాల పరిమితులు అట్లేమన్నా ఉన్నదా?
అంటే జనరల్గా ఏంటిదంటే ఇప్పుడు ఈ టైంలో వెళ్తేనేమో ఇప్పుడు ఈ డిసెంబర్ నుంచి అనుకోండి కొంచెము ఎక్కువ పొదలు అవి ఇవి తక్కువ ఉంటాయి కదా, వైల్డ్ లైఫ్ కనబడుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అయితేనే మొత్తం చాలా గ్రీనరీ, పొదలు అవి ఏం కనబడేది మనకి.
గుబురు గుబురు. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతేనేమో ఇక్కడ నుంచి అంటే ఆకురాలు అడవులు అన్నట్టు మనవి, ఆకులు రాలిన కొద్దీ చాలా ఓపెన్ అయిపోతుంటుంది అన్నట్టు.
అవును. హ్మ్.
వైల్డ్ లైఫ్ అవన్నీ కనబడుతుంటాయి ఇప్పుడు దాదాపు మార్చి వరకు బాగుంటుంది.
హ్మ్.
వర్షాకాలం కూడా చాలా మంచిగా కనబడుతుంది. అడవి అంటే ఇక చాలా ఇట్లా మొత్తం పచ్చగా కనబడుతుంది. అది కూడా అంటే వైల్డ్ లైఫ్ కనబడకున్నా కానీ చాలా అడవి అందాలు మాత్రం అప్పుడు చూసుకోవచ్చు.
హ్మ్. అటవీ అందాలు చూడొచ్చు. హ్మ్.
ఇవి మన స్ట్రీమ్స్, ఈ పచ్చదనము చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ హరితవనాలు అనేటువంటి అంటే గ్రామీణ ప్రాంతంలో అటవీ ప్రాంతం ఉంది. ఈ పట్టణ ప్రాంతాల్లో ఈ హరితవనాల్లాగా ఇప్పుడు నిర్మల్ మనం లోపలికి వస్తున్న క్రమంలో అక్కడ గండి రామన్నపేట దగ్గర ఒక హరితవనం ఉంది కదా! అట్లా ఇంకా ఏమైనా ఎక్కడెక్కడైనా ఏర్పాట్లు చేసే ప్రతిపాదనలు ఉన్నాయా? మళ్ళీ ఈ ఏదైతే గండి రామన్న దగ్గర ఉన్నటువంటి హరితహార వనం ఏదైతే ఉందో దాన్ని ఇంకా మాడిఫై లేదా ఇంకా అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
అయితే మీరు ఇప్పుడు అర్బన్ పార్కులు అన్నారు కదా, అర్బన్ పార్కులు నిర్మల్ డిస్టిక్లో 3 ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఒకటి గండి రామన్న ఫస్ట్ అన్నట్టు, తర్వాత అడెల్లి ఒకటి, ఇంకోటేమో ఖానాపూర్ ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గండి రామన్న ఒకటి ఫస్ట్ స్టార్ట్ చేసినాము, మరి తర్వాత అడెల్లి ఒకటి, తర్వాత మస్కాపూర్ ఒకటి ఖానాపూర్ దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గండి రామన్న అయితేనేమో నిర్మల్కు దగ్గర ఉంటుంది, ఒక 3.2 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇది ఏంటిదంటే 2017లో స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్.
అప్పుడు ఇక్కడ ఏ ఉద్దేశంతో యాక్చువల్గా ఇంకా ముందు నుంచే ఉన్నది, 2014, 15, ఎప్పుడు 2005-7 నుంచే ఉన్నది ఇక్కడ డిమాండ్ నిర్మల్లో.
హ్మ్. ఆ! హ్మ్.
ఏంటిదంటే ఇక్కడ గ్రీనరీ, ఈ పార్క్స్ ఎక్కడ లేవు ఇక్కడ నిర్మల్లో, ఇక్కడ పార్క్స్ ఇక్కడ ఎక్కడ లేవు.
అవును.
కాబట్టి ఒక పార్క్ అనేది నిర్మల్లో ఉండాలని అక్కడ ఫస్ట్ ఏంటిదంటే అక్కడ డిపో ఉంటుండే, టింబర్ డిపో అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అది బంద్ అయిపోయింది.
హ్మ్.
బంద్ అయిపోయిన తర్వాత రోడ్ పక్కనే ఉన్నది, మంచి ప్లేన్ ఏరియా ఉన్నది, చెట్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ పార్క్ చేయరు, పార్క్ చేయరు అని ముందు నుంచే డిమాండ్ ఉన్నది ఇక్కడ.
హ్మ్.
2007 నుంచి స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అయ్యి ఇప్పుడు కంప్లీషన్ స్టేజ్లో కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓపెన్ కూడా అయిపోయింది. అది 2017లోనే ఓపెన్ కూడా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో వేరియస్ యాక్టివిటీస్ కూడా నడుస్తున్నాయి. చిన్న పిల్లల కొరకు ఆటలు, తర్వాత వాకింగ్ ట్రాక్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది, సైక్లింగ్ ట్రాక్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, ఇంకోటి స్కై వాక్ అని ఒకటి ఉంటుంది, అదొక 400 మీటర్లు ఏముంటుంది.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
తర్వాత ఒక పాండ్ ఉంటుంది, దాంట్లో బోటు నడుస్తుంటే ఇప్పుడంటే నీళ్ళు అయిపోయినాయి కానీ బోటు కూడా నడుస్తుంది దాంట్లో.
హ్మ్. ఆ!
అదే రకంగా అడెల్లిలో కూడా అదే రకంగా చాలా మంచి. తర్వాత లాభం ఏంటిదంటే దానికి మొత్తం ఫెన్సింగ్ చేసిండ్రు చుట్టూ, దాంతోనే మంచిగా చెట్లు పెరుగుతున్నాయి అన్నట్టు, చాలా బాగా చెట్లు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అడెల్లిలో కూడా అంతే, మస్కాపూర్లో కూడా మంచి forest అది, కానీ అది కంప్లీషన్ కాలేదు, మార్చిలో కంప్లీట్ అయిపోతుంది అది.
హ్మ్. హ్మ్. చివరగా ఇప్పుడు ఈ ఖానాపూర్ అటవీ ప్రాంతంలో కొంత కవ్వాల్ అభయారణ్యం పులుల సంరక్షణ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలని ప్రభుత్వం పునరావాసం కల్పించి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నాలు మొదలైనాయి కదా! మరి ఆ ప్రక్రియ ఎట్లా కొనసాగుతున్నది? తరలింపు ప్రక్రియ గురించి చెప్పండి.
అంటే ఇప్పుడు మన forest ఎట్లుంటాయంటే మధ్య మధ్యన విలేజెస్, మధ్య మధ్యలో విలేజెస్ ఫ్రాగ్మెంట్స్ అయింది అన్నట్టు.
హ్మ్.
అంటే ఒక ఎనిమల్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోవాలంటే డిస్టర్బెన్స్ అది ఇది ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
కానీ టైగర్కి అయితేనేమో చాలా పెద్ద ఏరియా ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఒక మగ టైగర్ అయితేనేమో 20-25 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా, ఆడ టైగర్ అయితేనేమో ఒక 7-8 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా ఇట్లా ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మనకు ఆ ఫ్రాగ్మెంటేషను అది ఉండడం వల్ల ఏంటిదంటే ఎప్పుడన్నా టైగర్స్ వచ్చినా కానీ ఆగుతలేవు ఇక్కడ.
హ్మ్.
అంటే ఫస్ట్ ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో స్టార్ట్ చేసాం అన్నట్టు. చిన్న చిన్న విలేజ్ చాలా ఉన్నాయి, చిన్న చిన్న విలేజ్ పాపులేషన్ కూడా చాలా తక్కువ అన్నట్టు. ఒక 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఇటువంటివి ఉన్నాయి అన్నట్టు.
హ్మ్.
అవి తీసి పునరావాసం కల్పిస్తే ఏమైందంటే వాళ్ళకు కూడా ఇక్కడ మంచి జీవన ఇది పెరుగుతుంది, ఏది నాణ్యత పెరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
వాళ్ళకు కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
అక్కడనేమో ఏం డిస్టర్బెన్స్ ఉండక అడవి జంతువులు చాలా మంచిగా వర్ధిల్లేలాగా ఉంటుంది అన్నట్టు. ఆ ఉద్దేశంతోనే ఇన్వాయిలేట్ ఏరియా అంటారు అన్నట్టు. ఇన్వాయిలేట్ ఏరియా తయారు చేయడానికి కొరకు రెండు విలేజెస్ని ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ బేసిస్లో సెలెక్ట్ చేసి ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళ కాలనీ కూడా చాలా బ్రహ్మాండంగా తయారైంది. తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్ కూడా వాళ్ళకు 2 ఎకరాల 32 గుంటలు ఒక్కొక్కరికి ఇస్తున్నాము. అయితే ఇప్పుడు అది కూడా అయిపోయింది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఓపెనింగ్ కావాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. అయితే అది చాలా బాగుంది. అది వాళ్ళు కూడా చాలా ఇష్టంగానే ఉన్నారు. ఎందుకంటే రోడ్డుకు దగ్గర ఉన్నది, అగ్రికల్చర్ ల్యాండ్ కూడా రోడ్డుకు దగ్గర ఉన్నది, మంచి ఇల్లు కూడా ఉన్నాయి, రోడ్స్ గీడ్స్ అన్నీ తయారైనాయి దాంట్లో. చాలా బాగుంది అది. అట్లనే అన్ని మిగతా విలేజెస్ వాళ్ళు కూడా అట్లనే ఒప్పుకుంటే చాలా మంచి అడవి తయారైపోతుంది, వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది.
చాలా సంతోషం సార్. ముఖ్యంగా నిర్మల్ ప్రాంతపు అడవి అందాల్ని వర్ణిస్తూ ఆ అడవుల సంరక్షణకు శాఖపరంగా మీరు తీసుకుంటున్న చర్యలను వివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you, thank you, thank you very much.
ఇంతవరకు నిర్మలమైన అడవులు నిర్మల్ జిల్లా అటవీ శాఖాధికారి కె రామకిషన్తో ముచ్చటినారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ కార్యక్రమం రేపటి నుంచి యూట్యూబ్లో కూడా ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు, Akashvani Adilabad 100.2 FM. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మేముంచిన వివిధ కార్యక్రమాల్ని వింటూ ఉండండి.